Hi friends, welcome to our channel. So ఇప్పుడే నేను గోధుమ పిండి కలిపాను అనమాట. సో చపాతీ కోసం మా పిల్లలకి పాలు కాంచి ఇచ్చేసాను. సో ఇప్పుడు మా పాప చూడండి, కన్ను ఇలా రెడ్ అయిపోయింది. డ్రాప్స్ వేస్తూ ఉన్నాము. అలాగే వేడి నీళ్ళలో పెట్టేసి అందులో క్లాత్ వేసి ఆ క్లాత్ తోటి ఇలా తడుపుతూ ఉంటే కొంచెం కొంచెం సెట్ అవుతుందన్నమాట. ఇలా కంటి కలక వచ్చిందనమాట. పెయిన్ ఉందమ్మా? పెయిన్ ఉందా? ఇలా అప్పుడప్పుడు నా పక్కన వచ్చి నిల్చొని నేను నీ హైట్ అయిపోయాను నన్ను చూపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నిల్చొని నా హైట్ వచ్చేసిందంట మా పాప. పొద్దున్నే లేచేసరికి ఈ కన్ను ఇలా క్లోజ్ అయిపోతుంది. పాపం చాలా బాధపడుతుంది కన్నుతోటి, మంటలు వస్తున్నాయంట ఎక్కువ. ఇదైతే కొంచెం ఓకే, ఈ కన్ను మరీ ఎక్కువ వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడే పాలు తాగింది. ఇంకా మా వాడికి చపాతీ చేస్తున్నాను. ఆల్రెడీ కలిపి పెట్టి ఒక పది నిమిషాలు అలాగే ఉంచేస్తే బాగా నానుతుంది. అప్పుడు చపాతీ బాగా పొంగుతూ వస్తుంది. ఇప్పుడే సింపుల్గా పూజ అయిపోయింది. బయట మాకు చల్లగా గాలి వస్తుందన్నమాట. కాసేపు నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను, చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా నాతో పాటు అలా అటు ఇటు తిరుగుతూ ఉంటారండి. సో కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అలా తిరుగుతున్నాను. ఇంకా అంతా అయిపోయాక కాసేపు ఇంకా పిల్లలకి చపాతీ చేసి పెట్టేసేయాలి. మా వాడు టీవీ చూస్తుంటే బయటకు వచ్చాను అనమాట.
స్టార్ట్ చేసా.
వీడియో తీస్తున్నావా? నా కోసం మా అమ్మాయి వీడియో తీస్తుంది, ఎలా తీస్తుందో తెలియదు. సో నేను అలాగే డైరెక్ట్ పెట్టేస్తానండి. చపాతీ చేస్తున్నా, బాగా తీస్తున్నావా? పండు నీకు కూడా వచ్చిందా?
అవును, ఫుల్ పెయిన్ ఉంది.
పెయిన్గా ఉందా? నాకు కూడా వచ్చేసింది అన్న, మన ఫ్యామిలీ అందరికి వచ్చింది కదా.
చూపిస్తా.
బేబీ ఈరోజు తగ్గిందా నీకు? పెయిన్ ఉందా?
ఇదైతే వేసుకుంటే తగ్గిపోతుంది. డాక్టర్ ఇచ్చాడు మాకు.
కంటి కలకకి ఐ డ్రాప్స్ అండి, ఇది వేసుకుంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఇవి ఐ డ్రాప్స్ అండి, వేసుకుంటే కొద్దిసేపు రిలీఫ్గా అయితే ఉంది, కానీ మళ్ళీ పెయిన్ అనేది వస్తుంది అనమాట. త్రీ ఫోర్ డేస్ వరకు తగ్గదనుకుంటా. మాకు అందరికీ కళ్ళు బాగా వాసిపోయినట్టు ఉన్నాయి. మా ఫ్యామిలీ అందరికీ వచ్చేసింది. మాకు ఫస్ట్ టైం అండి, ఇప్పటి వరకు మాకు కళ్ళు కుట్టడం నేనైతే ఎప్పుడూ చూడలేదు. నా చిన్నప్పుడు కూడా నాకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇప్పుడు ఒకేసారి ఫ్యామిలీ అందరికీ వచ్చేసింది అనమాట. ఇలా ఒకరికి వస్తే అందరికీ స్ప్రెడ్ అవుతుందనే విషయం కూడా మాకు తెలీదు.
నా వల్లను
ఇలా అందరికీ వచ్చేసింది. సో పెయిన్ కూడా బాగుంది, ఎక్కువ పెయిన్ ఉంది.